ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు చేసే ఆ హనుమత్ ప్రభువుని ప్రార్థిస్తూ, ఆ హనుమంతుడు అంటే అన్ని సంప్రదాయాల వారికి అందరికీ కూడా ఇష్టమైన దైవం. ఆ దైవం గురించి మనకి చాలా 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 తెలుసు అనుకుంటాము, కానీ చాలా తెలియదు. కాబట్టి ఆయన గురించి, ఆయన తత్వం గురించి, ఆయన విగ్రహారాధన ఎందుకు చేయాలి, ఎందుకు ప్రతి ఊర్లో కూడా హనుమత్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారో మనకి ఋషికేశాచార్య స్వామి వారు సెలవిస్తారు. అదేవిధంగా వారికి స్వప్న సదృశంగా ఒక సందేశం అనేది వారికి లభించడం జరిగింది. ఆ సందేశాన్ని కూడా మనకి వారు అందిస్తారు. నమస్కారం అండి.
నమస్కారం. అద్భుతంగా తోస్తూ ఉంటుంది అని చెప్తారు. నాకు స్వప్న సదృశంగా, అంటే నాకు కలలో ఆ పరమాత్మ, ఆ స్వామి ఏదైతే నాకు స్ఫురణకు తీసుకువచ్చారో, ఏదైతే ఒక కోరికగా కలిగించారో, హనుమద్ విగ్రహం ఇక్కడ ఉండడం చేత ఇక్కడ ఉండేటువంటి ప్రయాణికులందరూ కూడా చాలా భద్రంగా ఉంటారు అని ఒక కోరికతో ఈ హనుమంత్ విగ్రహాన్ని పెట్టాలి అని అనుకున్నాము. హనుమత్ విగ్రహము మనకు చాలామంది చిన్న పిల్లలకు కూడా ఏం చేస్తూ ఉంటారంటే ఒక లాకెట్లా పెడుతూ ఉంటారు. ఎందుకోసము? ఆ స్వామి రక్ష చేస్తాడు, ఆ స్వామి ఏ విధమైనటువంటి దోషాల నుంచి కూడా ఆ పిల్లవాళ్ళందరినీ కూడా చాలా జాగ్రత్తగా కాపాడుతారని తల్లిదండ్రులు ఏ విధంగా అయితే భావిస్తూ ఉంటారో, అదేవిధంగా ప్రతి ఊరు కూడా ఈ దేశానికి ఒక చిన్న పిల్ల లాంటిదే. ఆ ప్రతి ఊరిలో కూడా ఆ హనుమ ఉండడం చేత ఆ హనుమ ఊరి ఊరిని మనకు ప్రతి గ్రామము కూడా దేశానికి ప్రగతికి మెట్లు అని అంటాం. అలా ప్రతి ఊరును కూడా కాపాడాలి అనే కోరికతో ప్రతి ఊరిలో హనుమ విగ్రహాన్ని పెడుతూ ఉంటారు. ప్రతి ఊరిలో రామాలయం, రామ కళ్యాణం అనేది తప్పకుండా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ భాగ్యనగరంలో కూడా ఈ రింగ్ రోడ్ అంతటికీ కూడా హారంలా, భాగ్యనగరానికి హారంగా ఉన్నటువంటి ఈ రింగ్ రోడ్ దగ్గర ఒక అద్భుతమైనటువంటి హనుమ విగ్రహాన్ని, హనుమంతుడు మనల్ని అందరినీ కూడా రక్షించే విధంగా ఉండాలని ఒక చిన్న కోరిక కలిగింది.
చాలా మంచి విషయం చెప్పారు స్వామివారు. ఇందాక ఆయన మాటల్లో రెండు విషయాలు మనం పట్టుకుంటే, మనకి పురుష సూక్తం అని చెప్పేసి ఒక సూక్తం ఉంది. వేద పురుషుణ్ణి వర్ణించే సూక్తం. తస్మాత్ జాత అజావయ అని చెప్పేసి చెప్తుంది. అంటే పరిణామాన్ని అర్థం చేసుకున్న ఋషులు పైన దవడలు కింద దవడలు కలిగిన మేక నుంచి కూడా సృష్టి అంటే పరిణామంలో అదొక ముఖ్యమైన భాగం అన్నమాట. ఆ విభాగం నుంచి మనందరినీ కూడా ఎలాగా విరాట్ పురుషుడు కలిగి ఉన్నారో చెప్తూ ఉంటారు. అది వేదాన్ని చెప్పాలి అన్నారు. అది చాలా చాలా నిజం. ఎందుకంటే హనుమంతుడిని మనం చూస్తే చాలా శిల్పాల్లో చూస్తే వేదాన్ని ఇలా పట్టుకుని, అదేవిధంగా సంగీత పరికరాన్ని వీణని లేదా తంబూరాన్ని తను పట్టుకుని నాదాన్ని, వేదనాదాన్ని అంతా కూడా వినిపిస్తూ ఉంటారు. మన జీవన ప్రయాణంలో ఇలా ఆకస్మికంగా ప్రమాదాలు కలగకూడదని చెప్పేసి ఆ రామదూతైన హనుమంతుడే మన స్వామివారికి ఒక ప్రేరణనిస్తూ అలా స్ఫురించేలాగా చేశారు. కాబట్టి దానిని గురించి మరిన్ని వివరాలు, అది ఎంత నిధి ఉంటుంది, ఎలా ఉంటుంది, దానికి ప్రమాణం ఏంటో కూడా మళ్ళీ మనం స్వామివారిని అడిగి తెలుసుకుందాము. స్వామి వీటి గురించి వివరించండి.
హనుమ మనకు హనుమాన్ చాలీసాలో నవనిధికే దాత అని అంటాం కదా, అలా 9 అనేది ఒక ప్రమాణంగా, నిధులకు ప్రమాణంగా మనం చెబుతూ ఉంటాం. అలాగే సీతా అమ్మవారు అష్టసిద్ధి నవనిధికే దాత అంటే అష్టసిద్ధులను నవనిధులకు కూడా ఆ స్వామిని మనకు కలుగజేసేటువంటి వాడిగా హనుమను అనుగ్రహించారు అని చెప్తూ ఉంటారు. ఈ విధంగా 108 అంటే ఆ 8 అలాగే ఈ 9 రెండు కూడా ఉండేట్టుగా 108 అడుగులతో ఆ స్వామిని ఉండాలని. అదేవిధంగా ఈ 108 అనే ప్రమాణము మనకు చాలా చోట్ల మనకు ఏ జీవి అయినా కూడా 27 నక్షత్రాల్లోనే ఉంటుంది. ఆ 27 నక్షత్రాలకి కూడా ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాల చొప్పున మొత్తం అందరూ కూడా ఈ 108 లోపలే ఏ జీవి అయినా కూడా జన్మించాలి కనుక ప్రతి ఒక్కరికి కూడా రక్ష కలగాలని 108 అడుగుల హనుమ విగ్రహాన్ని అని నా మనస్సులో ఆ స్వామి చెప్పినటువంటి ఆ స్ఫురణ చేసినటువంటి విషయంగా భావిస్తూ మీ అందరికీ కూడా చెప్తూ ఉన్నాను. అదేవిధంగా ఆ స్వామి మనకు రామనామాన్ని కూడా అంటే నిరంతర రామనామ స్మరణ ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటాడు కనుక మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం, శ్రీరామ రక్ష సర్వజగద్ రక్ష, అందరికీ కూడా రక్ష చేయాలని ఆ నామంతోటే అందరికీ కూడా రక్ష చేస్తూ ఉంటాడు. మనకు ప్రహ్లాదుడు కూడా చెప్తూ ఉంటాడు, హరిర్ హరతి పాపని అంటే భగవన్నామం ఒక్కటే అన్నిటి నుంచి కూడా అన్ని పాపాల నుంచి కూడా హరింపచేస్తూ మనల్ని రక్షిస్తూ ఉంటుంది అని చెప్తాం కదా. ఆ విధంగా ఆయన తంబూరాతో, చిరుతలతో, వేదపారాయణతో, నిరంతర భగవన్నామంతో. భగవన్నామం అంటే ఏమిటండి? ఆయన యొక్క కళ్యాణ గుణాలు అని అంటాం. కళ్యాణ గుణాలంటే ఆయన ఎంత గొప్పవాడు, ఎంత గొప్పనైనటువంటి సౌలభ్యం కలవాడు, ఇవన్నీ కూడా చెప్పేటువంటివి. కానీ వాటన్నిటికీ కూడా గొప్పనైనటువంటి విషయం ఏమిటి? ఆ భగవంతుడు మనల్ని రక్ష చేస్తాడు పరమదయతో అని అంటాం కదా. ఈ ఒక్కటి గనక ఉంటే కదా మనం ఆయనను స్తుతించడం కానీ, ఆయనకు ఉన్నటువంటి కళ్యాణ గుణాలను మనం అనుభవింప చేసుకోవడం కానీ మనల్ని రక్షించకపోతే భగవంతుడు ఏ విధంగా ఎన్ని కళ్యాణ గుణాలు ఉన్నా కూడా మన పైన దయతో ఉంటేనే, మనల్ని రక్షిస్తూ ఉంటేనే ఆ స్వామి యొక్క వైభవం ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఒక దయ అనేటువంటి ఒక గుణంతోటే ఆ స్వామి వైభవం చాలా గొప్పదైంది అని వేదం కూడా కీర్తిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఎక్కడైతే హనుమ విగ్రహం పెడుతున్నామో అదే చోట ఒక వేద పాఠశాల, అదేవిధంగా ఇప్పుడు యువతంతా కూడా మిగిలిన అనేకమైనటువంటి వాళ్ళ వాళ్ళ సమయాన్ని 24 గంటల సమయంలో కొంత సమయాన్ని యోగాసనాలకు కానీ లేదా యుద్ధ విద్యలకు కానీ ఇలాంటి వాటన్నిటిలో కూడా వాళ్లకు ఆసక్తి ఉన్న దాంట్లో వాళ్ళు నేర్చుకునే విధంగా ఒక వేద పాఠశాల, వ్యాయామశాల ఇవన్నీ కూడా యుద్ధ విద్యలు నేర్పేటువంటి ఒక పాఠశాల లాంటిది కూడా అక్కడ చెయ్యాలి అని ఒక కోరిక.
స్వామివారు ఈ విషయం చెప్తుంటే ఒక చిన్న గమ్మత్తైన విషయం మనకి స్ఫురించేలాగా మనందరిలో ఉన్న పరమాత్మ చెప్తున్నట్టుగా అనిపిస్తుంది. హనుమంతుడు గదను కలిగి ఉంటాడు అని చెప్పి మనందరికీ కూడా ఆయన శిల్పాల్లోనూ ఆయన ప్రతిమల్లో చూస్తాము. కానీ నిజానికి స్వామి తన వాలాన్ని, అంటే తన తోకనే ఆయుధంగా మార్చి రాముడికి అపచారం చేస్తే ఎలా ఉంటుందో, అంటే పరమాత్మకి అపచారం చేస్తే ఇలా ఉంటుంది సుమా అని చెప్పి లంకని తగలబెట్టాడు. కాబట్టి మంత్రశాస్త్రంలో లాంగూలాస్త్రము అని చెప్పేసి హనుమ ఏదైనా మనకి సమస్య వస్తే ఆ సమస్య నుంచి మన త్రుటిలో పడవేసేలాగా తన తోకని ఆయుధంగా మనకి ఆ ధైర్యం వచ్చేటట్టు, ఆ స్థైర్యం కలిగేటట్టు, ఆ సమస్య నుంచి మనమే బయటికి వచ్చేటట్టుగా చేస్తాడు అని చెప్పేసి ఇప్పటికీ కూడా దక్షిణాదిలో ఆ పూజ చేస్తూ ఉంటారు. అంటే ఒకరోజు చదివిన తర్వాత ఆ తోకకి ఒక గంధం బొట్టో లేదా సింధూరం బొట్టో లేదా కుంకుమో గోపీచంద్రమో పెట్టి అలా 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 21 రోజులు 48 రోజులు మండలం పాటు చేస్తూ ఉంటారు. 108 రోజులు అంటే సుమారుగా 3 నెలల తర్వాత కూడా చేసే వాళ్ళు ఉన్నారు. ఇందాక స్వామివారు అన్నట్టుగా ఈ 108 అనేది మనకి ప్రామాణికం. ప్రతి అష్టోత్తరము కూడా 108 నామాలతోనే ఉంటుంది. కాబట్టి ఈ 108 అడుగులతో స్వామివారి యొక్క అణువులో అణువైన వాడు, మహత్తులో మహత్తు శక్తిని కలిగిన వాడు అయిన హనుమంతుణ్ణి అలాగ ప్రతిష్ఠ చేసుకోవాలనే సంకల్పం కలగటం అనేది మన అందరికీ, ముఖ్యంగా మన భాగ్యనగర వాసులందరికీ కూడా చాలా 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 భాగ్యదాయకము. అయితే స్వామి, దీనికి మా వంతు సాయంగా మేమేం చేయాలి? ఈ క్షేత్రానికి ఏ పేరుతో పిలుస్తాము ఈ క్షేత్రాన్ని మనం? దీనికి మిగతా విశేషాలు కూడా మాకు చెప్తే మేము కూడా విని సంతోషించి ఇందులో ఏదో ఒక తృణమో పణమో సమర్పించి మేము కూడా కృతార్థులం అవుతాము.
ఆ భగవద్వైభవాన్ని ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క పేరుతో ఆ భగవంతుని పిలుస్తూ ఆ క్షేత్రానికి ఒక గొప్పతనాన్ని ఆ పేరు వల్ల కలుగుతోంది. స్వామిని కొన్ని చోట్ల మనం ఇష్టసిద్ధి చేసేటువంటి వాడు, కొన్ని చోట్ల విజయాన్ని కలిగించేవాడు, కొన్ని చోట్ల ఆపదల నుంచి బయటపడేసేటువంటి వాడు అని ఒక్కో చోట ఒక్కో మూర్తిగా ఆయన ఉంటాడు, ఒక్కో చోట ఒక్కో ఫలితం ఇస్తాడు అని అనుకుంటూ మనమంతా కూడా ఒక్కో పేరుతో పిలుస్తూ ఉంటాం. కానీ ఆ పరమాత్మ అంతటా ఒకే శక్తితో, అంటే చిన్న మూర్తిలో ఎంత శక్తితో ఉంటాడో బృహత్మూర్తిలో అంతే శక్తితో ఉంటాడు. భగవంతుణ్ణి గురించి వేదం ఏం చెప్తోంది అంటే అనోరణీయాత్, అంటే అణువు లోపల అణువుగా ఉండేటువంటి వాడు, మహతో మహీయాన్, మహత్తంతటికి కూడా అఖిలాండకోటి బ్రహ్మాండాల అవతల కూడా అలాగే ప్రతి అణువణువు లోపల కూడా వ్యాపించి ఉన్నవాడు కనుక ఆ భగవంతుడు ఎక్కడ ఉన్నా కూడా సంకల్ప మాత్రం చేతనే ఆర్తితో గజేంద్రుడు పిలిస్తే ఏ విధంగా వచ్చి ఆర్తి హరింపచేశాడో, అదేవిధంగా మనకి ఇంతకుముందు స్వామి చెప్పినట్టుగా త్రుటిలో ఆపదల నుంచి లాంగూలాస్త్రంతో ఆ ఆపదనంతటిని కూడా ఆ హనుమ హరింప చేయడానికి మనం ఆ హనుమ విగ్రహాన్ని పెట్టుకుంటున్నాం. మనం పెట్టుకోవడం అంటే కేవలం నాకు కలిగిన కోరిక, కేవలం నా యొక్కతి అంటే నా స్వార్థం కోసము అని కాకుండా ప్రతి ఒక్కరికి కూడా భాగ్యాన్ని కలుగ చేయాలని అనుకుంటున్నాం కనుక ప్రతి ఏ పెద్ద పనిని మనం చూస్తున్నా కూడా ఒక పెద్ద విగ్రహం మనం పెట్టుకొని ఒక పెద్ద విగ్రహాన్ని ఒక్కడే లాగడం, ఒక్కడే అక్కడ తీసుకొచ్చి పెట్టడం ఎప్పుడూ కూడా అది జరగని పని. హనుమ మాత్రం చేయగలుగుతాడు. సంజీవనిని ఆయన కొండ కొండగా ఎలాగైతే తీసుకొచ్చాడో అలాంటి ఆ హనుమకున్నటువంటి శక్తి మనందరం కూడా ఒక్కడమే పెట్టడం, ఒక్కరి శక్తితోటే అదంతా అవడం కాదు కనుక మనమంతా కూడా కలికాలంలో ఒకే ఒక శక్తి చాలా గొప్పది అని చెప్తాం. కాలో సంఘే శక్తి, ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపితేనే ఒక పెద్ద పని మనం చేయగలుగుతాం. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా రామకార్యంలో, భగవంతుడి యొక్క కార్యంలో ప్రతి ఒక్కరి చేయి అవసరం. నాకు శక్తి ఉంది, నేను ఒక రూపాయే వేస్తాను. నాకు ఒక శక్తి ఉంది, నేను ఒక నా శక్తిలో ఎంత వేయగలుగుతానో నేను అంత వేయగలుగుతాను. నాకు చాలామంది మనం భగవంతుడి దగ్గర చూస్తూ ఉంటాం, నా యావదాస్తి కూడా భగవంతుడికే ఇస్తాను, నాకు ఇంకే ఆయన తప్ప నాకు ఇంకెవడున్నాడు, నాకు ఈ ఆస్తి ఇచ్చింది కూడా ఆ భగవత్ కరుణని అనేటువంటి ఉదారులు కూడా మనకి ఎంతోమంది ఉన్నారు కనుక ఆ విధంగా మనం మనకు చేతనైనంత ఎవరిని కూడా ఇబ్బంది పెట్టేది లేదు, ఎవరిని కూడా నిర్బంధం చేసేది లేదు. వాళ్ళ ఇష్టపూర్వకంగా హనుమ అంటే ఇష్టపడని వాళ్ళు ఎక్కడా కూడా మనం చూడం. ఆబాల గోపాలమంతా కూడా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళందరూ కూడా హనుమంతుడి బొట్టు, హనుమంతుడి స్మరణ, హనుమంతుడి తాడు, రక్షతాడు అని అందరూ కూడా ఆనందంతో ఏ విధంగా అయితే చేస్తారో మనకు అయోధ్యలో బాలరాముడు వచ్చాడు కదా, ఆ బాలరాముడికి కూడా ఎంతో ఆనందం కలిగింపచేసేటువంటి విషయంలా నా మనసులో అప్పుడప్పుడు లీలగా స్వామి చెప్తున్నట్టుగా కనపడుతూ ఉంటుంది. ఆ విధంగా ఈ హనుమ విగ్రహాన్ని మనమంతా కలిసికట్టుగా చేద్దాం. ఈ స్థలాన్ని అంటే ఏ పేరుతో పిలుద్దాం అని అనుకుంటున్నారు కదా, హనుమ ఒక చోట ఒకటి ఇవ్వడం, ఇంకో చోట ఇంకోటి ఇవ్వడం కాకుండా అన్ని చోట్ల అన్ని ఇస్తాడు. కానీ మనం క్షేమంకర మారుతి అని ఒక ఈ చోట మనం పిలుద్దాము అని ఒక కోరిక కలిగింది, క్షేమం కలగాలి అందరికీ అని. మళ్ళీ ఇక్కడ క్షేమంకర మారుతి అని అన్నాం కదా, క్షేమంకర మారుతిలో రా మా రామ అనే అక్షరం కూడా అక్కడ కలిసిపోతుంది.
తప్పకుండా
ఆ విధంగా ఇంకొక చిన్న విషయాన్ని కూడా మనం ఇక్కడ చెప్తాం. మనకు మంగళాశాసన శ్లోకాలు పెద్దలు అనుగ్రహించేటప్పుడు రాముల వారి ఆరాధ్య దైవం ప్రతిరోజు ప్రతినిత్యం కూడా ఆ రాముడు ఆరాధించుకున్నటువంటి ఆ దైవం పెరుమాళ్ళు మొట్టమొదటి అర్చామూర్తి అని చెప్తాం. ఆ స్వామిని క్షేమంకరాయ సర్వేషాం అని కీర్తిస్తూ ఉంటారు శ్రీరంగనాథుణ్ణి. అందుకోసమని ఈ పేరుతో పిలవాలి అని ఒక కోరిక.
మాకు కూడా అదే స్ఫురించింది. మనందరికీ తెలిసిన శ్లోకమే. మంగళాశాస్త్రంలో మొదటి శ్లోకంలోనే క్షేమంకరాయ సర్వేషాం, వాడు వీడు అని కాకుండా అందరినీ అక్కున చేర్చుకునే రంగనాథుడు సాక్షాత్తుగా బ్రహ్మచేత ఉత్సవం చేయించుకున్నవాడు. భవిష్యత్ బ్రహ్మ అయిన హనుమంతుడికి కూడా అదే పేరుని ఆపాదించుకోవడం అనేది కేవలం దైవ సంకల్పమే. మనందరం కూడా స్వామివారు చెప్పినట్టుగా రామ అనని వాడు ఎవడూ లేరు. భాషాశాస్త్రంలో చూస్తే దాదాపుగా ఉన్న అన్ని భాషలలో రామ అనే పదం ఉంది. రామ అనే పదానికి దైవము అనే అర్థం కూడా ఉంది. కాబట్టి ఆ రాముడు నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, వాడిలో ఉన్నాడు, దానిలో ఉన్నాడు, చెట్టులో ఉన్నాడు, పుట్టలో ఉన్నాడు. సర్వాంతర్యామైన రామచంద్రమూర్తి తను పని చెయ్యగలిగి కూడా ఎటువంటి స్థిరత్వం లేని వానరాల చేత పని చేయించాడు. మనం కూడా తోకలేని కోతులమే కాబట్టి మన అందరిలో కూడా ఆ పరమాత్మ ఈ జన్మని చరితార్థం చేసుకోవటానికి ఈ కార్యాన్ని అప్పగించాడని భావిస్తూ ఈ